సో సిఐడి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వచ్చినా కొత్తగా ఏం దొరికేదే ఉండదు. ఇంకా ఆయన దగ్గర చెప్తారు, లేదు సార్ ఇరవై ఏడు కోట్లు కొట్టు కాదు, సున్నా అవినీతే జరగలేదని తిప్పి ఆయనకే చెప్తారు. అలాంటి పరిస్థితి.
సార్, వాదనలు ఒక పక్క జరుగుతున్నాయి, యువగళం ఆగిపోయింది, బస్సు యాత్ర కూడా ఆగిపోయింది. అంటే ప్రజల ముందుకు ఏ రకంగా వెళ్ళబోతున్నారు? ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రజలకు ఏం చెప్పదలుచు?
ఎస్, ఈరోజు మీరు టీవీ నైనా? ఓహో, టీవీ నైనా, very good brother.
జర్నలిస్టే sir, కాదు journalist, జర్నలిస్టే,
No no your T V nine journalist కాదన్నా. టీవీ నైన్ అంటే టీవీ నైనా అని అడిగా, ఎందుకని భయపడుతున్నావు? నేనేం అనలేదు, నేనేం అనలే.
Journalist sir.
ఏ ఛానల్లో చెప్పామన్నా అంతే.
కరెక్ట్, ఏ ఛానల్లో చెప్పారు అంతే. టీవీ నైన్ అంటే టీవీ నైన్ అన్న అంతే. ఏం మా రాలేదు ఎన్టీవీ మా మిత్రులు ఉన్నాడు. ఏ సాక్షి వచ్చాడు, ఎవడబ్బా సాక్షి? నమస్కారం సార్, బాగున్నారా? Very good sir. Telugu Desam party పోరాటం ఆగలేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ప్రతి ఇంటికి బాబుతో నేను అన్న కార్యక్రమం కూడా చేస్తున్నాం. ప్రతి గడప దొక్కుతున్నాం. ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అన్యాయం గురించి వెల్ మనం వివరిస్తున్నాం. ప్రజలందరికీ ఒకటే చెప్పాం, మీ తరపున పోరాడినందుకు, ప్రజల తరపున పోరాడినందుకు ఈరోజు ఇరవై ఎనిమిది రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి వ్యవస్థల్ని, మళ్ళీ చెప్తున్నా, వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఈ పిచ్చి జగన్ పంపించాడు. పోలవరం ప్రాజెక్ట్ గురించి అడిగినందుకు జ్యుడిషియల్ రిమాండ్, ఉద్యోగాలు కల్పించాల కల్పించండి అని అడిగినందుకు జ్యుడిషియల్ రిమాండ్, కల్తీ మద్యం వల్ల అనేక మంది చనిపోయారు న్యాయం చేయండి అని అడిగినందుకు జ్యుడిషియల్ రిమాండ్, ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి తగ్గించండి అని అడిగినందుకు జ్యుడిషియల్ రిమాండ్. ఇది మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఇంకా నా పాదయాత్ర కానివ్వండి, తప్పనిసరిగా మిగతా కార్యక్రమాలు భవిష్యత్తులో మీ అందరం చర్చించి భవిష్యత్తు కార్యాచరణ మేము ప్రకటిస్తాం.
లోకేష్ గారు, ప్రధానమంత్రిని కానీ హోంమంత్రిని కానీ కలిసే ప్రయత్నం చేసే అవకాశం మీరు వెళ్ళి
చంద్రబాబు నాయుడు ప్రజలకి ఏం చెప్పమన్నారు సార్?
నేనైతే అడగలేదండి. ప్రధానమంత్రి మోడీజీ గారిని కానివ్వండి, అటుపక్కన హోంమంత్రి అమిత్ షా గారిని నేనైతే టైం అడగలేదండి.
రాష్ట్రపతి గారిని కూడా కలిశారు, జరిగిన పరిణామాలు మొత్తం చెప్పారు కదా సార్.
సార్, జైల్లో ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది సార్?
అట్లా అప్పుడు అక్కడ నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ కావచ్చు, ఆ అబ్జర్వేషన్ ఏమనిపించింది సార్?
అంటే ఇక ముందు కలిసే అవకాశం.
రాష్ట్రపతి గారికి అన్ని చెప్పాము. ఎలా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈ ప్రభుత్వం ఏకపక్షంగా కార్యకర్తల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి పైన వరకు దొంగ కేసులు బనాయిస్తున్నారో అది చాలా స్పష్టంగా మేడం గారు కూడా చెప్తాం జరిగింది.